సో దీనివల్ల మెయిన్గా ఏంటంటే ఈ సైబర్ అరికట్టడానికి మన బ్యాంకులో ఉన్న ఐమొబైల్ అనే అప్లికేషన్ ఉంటుంది. దాంట్లో debit card, credit card, iMobile app and net banking, ఈ నాలుగు ఆప్షన్స్కి కూడా మీరు ఎప్పుడంటే అప్పుడు మీరే లాక్ చేసుకోవచ్చు, మీరే అన్లాక్ చేసుకోవచ్చు. This is the best. Block చేసుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు. కాబట్టి సైబర్ నుండి మెయిన్గా మీకు రిలీఫ్ ఉంటుంది సార్. దాంతో పాటుగా డోర్ స్టెప్ సర్వీస్ ఇస్తాం మేము. జనరల్గా క్యాష్ డిపాజిట్, క్యాష్ విత్డ్రాలు, ఇంకేదైనా చెక్ ట్రాన్సాక్షన్స్ కానీ ఇట్లాంటివి ఏదైనా కూడా మా బ్యాంకులో ఎవ్రీ కస్టమర్, అది మీకు ఈవెన్ I మొబైల్లో అయినా నెట్ బ్యాంకింగ్లో అయినా my RM అని జస్ట్ ఇట్లా క్లిక్ చేస్తే డైరెక్ట్ వాళ్ళ దగ్గర ఉండే సర్వీస్ తీసుకోవచ్చు. అది ఏదో అంటే అనఫిషియల్గా చెప్పి ఏదో బ్రాంచ్ మేనేజర్ నేనున్నన్ని రోజుల గురించి కానీ స్పెషల్ కౌంటర్స్ గురించి కానీ ఎంటైర్ పాన్ ఇండియా లెవెల్లో ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతుంది. ఈ రెండు ఇంప్లిమెంటేషన్స్ అనేవి ఏ బ్యాంకింగ్లో కూడా ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయట్లేదు. మేబీ కొంతమంది పరిచయాల వల్ల ఇక్కడ ఉన్న మేనేజర్స్ మీ బాండింగ్ తోటి వాళ్ళు స్పెషల్ సర్వీస్లు ఇస్తారు తప్ప స్పెషల్ డెడికేటెడ్ కౌంటర్స్ అనేవి మాత్రం ఏ బ్యాంక్లో లేవు సార్. సో బ్యాంకింగ్లో ఫస్ట్ టైం ఐసిఐసిఐ బ్యాంక్ ఇంట్రడ్యూస్ చేసింది. సో ఇలాంటి ఫెసిలిటీస్ మీకు ఏంటి అంటే మనం మీకు అకౌంట్ కూడా దీంట్లో డిమాట్ అండ్ ట్రేడింగ్ ఎవరైనా అంటే రిటైర్ అయిన తర్వాత మేము ఏదైనా మ్యూచువల్ ఫండ్స్ కాకుండా రెగ్యులర్గా ఈక్విటీస్లో కానీ ఏదైనా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కానీ మేము ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది చేయగలుగుతాము అంటే మనలో లేదంటే ఏంజిల్ బ్రోకింగ్లో ఎక్కడో మనం ట్రేడింగ్ అకౌంట్ యూజ్ చేస్తుంటాం. సో అది థర్డ్ పార్టీ అవుతుంది. ఇంతకుముందు మన హైదరాబాద్ బేస్డ్ కంపెనీ కూడా ఒకటి జంప్ అయిన సందర్భం ఉంది, అలా చేస్తున్నాను. సో మీకు ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా ఏదైనా నా విజిటింగ్ కార్డు కూడా ఈ పాంప్లెట్తో పాటు ఇస్తాను సార్. మీకు ఎవరికి ఏ అవసరం ఉన్నా 24/7 నాకు కాల్ చేయండి. ఎక్సెప్ట్ మీరు ఇదే బ్యాంకింగ్ అనేది కాదు, మీరు ఏ డౌట్ ఉన్నా బ్యాంకింగ్.
నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆయన ఏమంటే మనకు ఈ పెన్షన్లు అనేది మరి సాధ్యమైంది. మనం అందరము ఆ పెన్షన్ ప్రయోజనాలు పొందుతా ఉన్నాం. మరి ఈనాటి కాలంలో మరి గత ప్రభుత్వం 43% ఇచ్చింది ఏది ఫిట్మెంట్. మరి ఈ ప్రభుత్వం 52% ఇవ్వాలని పెన్షనర్ అసోసియేషన్ మా రాష్ట్ర అధ్యక్షులు గాజుల నరసయ్య గారి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేసినాం. అట్లాగే కలిసినా కూడా మరి సానుకూలంగా స్పందిస్తారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందిస్తారనే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా పాపం గత 8 నెలల నుంచి కూడా రిటైర్మెంట్ అయ్యి కూడా మరి వాళ్లకు ప్రయోజనాలు లభించక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. మరి వారి కోసం కూడా మేము రిప్రజెంట్ చేయడం జరిగింది.
అట్లాగే మరి ఈ టీఆర్ పోలియోను ఈ పెన్షన్ లైఫ్ సర్టిఫికేట్లు కూడా మా కార్యాలయంలో చాలా మందికి అప్లోడ్ చేసి ఇచ్చాం. మరి అట్లాగే జీవన ప్రమాణ పత్రం కూడా అది కూడా పనిచేస్తూ ఉంది, అక్కడ కూడా మీరు చేసుకోవచ్చు. మరి అంతేకాకుండా ఈ మా పెన్షనర్ అసోసియేషన్ సభ్యులు మాకు ఏమి బయట వేరే సంఘం లెక్క బయట దుకాణాలు గికాన్లు కానీ ఏమి లేవు. మేము ఇది గవర్నమెంట్ ఇచ్చిన ఈ కార్యాలయాన్ని మేము ఒక 10 లక్షలతోనే ఖర్చు పెట్టుకుని దీన్ని నిర్మించుకున్నాం. మేము మా సభ్యులు ముఖ్యంగా ఒక 10% మా పెన్షన్లో 10% ప్రతి నెల 10% డబ్బును ఈ ఇటువంటి కార్యక్రమాలకు మేము వినియోగిస్తున్నాం. ఇంకా మీ అందరూ కూడా మీరు సహకరిస్తే ఇంకా చాలా కార్యక్రమాలు చేయడానికి వీలవుతుంది. ఎప్పుడు కూడా మరి ఇటువంటి కార్యక్రమాలు పెన్షన్ అసోసియేషన్ తరఫున నిర్వహిస్తున్నాం. ఇంకా పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. రక్తదాన కార్యక్రమాలు నిర్వహించినాం. అట్లాగే పేదవారికి ఈ కార్యక్రమాలప్పుడు బట్టలు పంచడం కానీ, గొడుగులు పంచడం కానీ, మరి మొన్ననే ఉన్ని దుస్తులు కూడా మరి పంచడం జరిగింది. మరి ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాలను మేము తరచుగా చేస్తూ ఉన్నాం. ఈ పెన్షన్ల ఏదైనా ఇబ్బందులు అయినా మేము సంబంధిత అధికారి దగ్గరికి కూడా పోయి, మా రవి దగ్గరికి పోయినా, మా సోఫియా మేడం జిల్లా ట్రెజరీ గారి దగ్గరికి పోయినా వెంటనే వారు పరిష్కరిస్తున్నందుకు కూడా మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి ఎప్పుడు కూడా వారు మాకు ఒక తల్లిలాగా ఎప్పుడు ఆదరిస్తుంటారు. అందుకే వారిని మా క్యాలెండర్లో కూడా వారి ఫోటో మేము ముద్రించుకుంటున్నాం ప్రతి సంవత్సరం. మరి వారికి ఈ సందర్భంగా హాజరై మా కోసం ప్రత్యేకంగా వచ్చినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. జాతీయ పెన్షన్ల దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేసిన కృతజ్ఞతలు కూడా తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై telangana. JAGTIAL నుంచి ఒక 200 మందికి మనం సివిపి కూడా కమ్యూటేషన్ పెన్షన్ కూడా మరి కోర్టు దాకా హైకోర్టుకు వెళ్ళి ఇప్పించడం జరిగింది. మరి ఈనాడు హైకోర్టుకు వెళ్ళి దానికనే మరి ప్రభుత్వం స్పందిస్తుండడం చాలా విచారకరం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మరి అందరికీ కోర్టు దూరంలో కూడా ఈ సివిపిని మరి వాళ్ళకి అడాప్ట్ చేయాలని కోరుతూ, సివిపి మినహాయింపు చేయాలని కోరుతూ మరి ఈ సందర్భంగా హాజరైన మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
జాతీయ పెన్షనర్స్ దినం శుభాకాంక్షలు చెప్తున్నాను మీ అందరికీ. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ నా నమస్కారం చెప్తూ, పెన్షనర్స్ డే సందర్భంగా మీరందరూ ఇలా గ్యాదర్ అయినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. అట్ the same time మా ఆఫీస్ నుంచి ఏ విధమైన సహకారమైనా కూడా మేము అందిస్తున్నాము. మా స్టాఫ్ రవి గారు అయితే, ఎస్టీఓ గణేష్, మధు సార్, మేము ఎన్ని విధాల పెన్షనర్స్ కు సహాయం చేస్తూ మీ లైఫ్ సర్టిఫికెట్స్ అయితే చాలాసార్లు మిమ్మల్ని మా దగ్గర దాకా రానించుకోకుండా ఫోన్లోనే సాల్వ్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్.
నేను కూడా ఆశపడుతున్నాను, మీ నుంచి ఎటువంటి, మా నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు ధైర్యంగా వచ్చి చెప్పి షేర్ చేసుకొని మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్నాయని నేను నమ్ముతున్నాను. అట్ the same time ఏమున్నా కూడా మీరు సభాముఖంగా తెలియజేయండి. కొన్ని ఈ రిటైర్ అయినాక వచ్చే ఒక మన right, it's not a gift, it's a right అనుకుంటున్నాను నేను మనందరికీ. సో మీ సహకారము, మీ కోఆపరేషన్ మా దగ్గరనే కాకుండా సబ్ ట్రెజరీస్లో కూడా ఉన్నది అని నేను విన్నాను. ఇలాగే మీరు కంటిన్యూ చేస్తూ ఆ సేవలు మీరు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చప్పట్లు కొట్టండి,
ఒకసారి అశోక్ సార్, ఒకసారి ఇటు సార్ చూడండి. Okay sir.
ఏ సమస్య ఉన్నా ఫోన్ చేయగానే వెంటనే స్పందించి దానికి రెస్పాన్స్ ఇచ్చి సొల్యూషన్ ఇచ్చే మన రవి గారికి సన్మానం చేసుకోవడం కూడా చాలా.
సేవలు అందించారు. మరి వారికి ఈ సందర్భంగా జాతీయ పెన్షన్ల దినోత్సవం సందర్భంగా వారిని సత్కరిస్తా ఉన్నాం. అట్లాగే కండ్ల గంగాధర కార్యదర్శిగా, గ్రేడ్ 1 పంచాయతీ కార్యదర్శి కూడా పనిచేసి మరి పంచాయతీ అభివృద్ధిలో సేవలు అందించారు. వారి సందర్భంగా అలాగే భీమయ్య గారు అందరి అధికారుల అభిమానం పొందారు. వారికి ప్రత్యేకంగా.
బాగా అయితే మళ్ళీ ఎప్పటి లెక్కనే. అంకుల్ మీరు అంకుల్ మీరు.